శ్రీమాత్రే నమః. వివాహం ఆలస్యం అవ్వడానికి జాతకంలో కుజదోషమే కాకుండా కళత్ర దోషం, మాంగళ్య దోషం ఉన్న వారికి కూడా వివాహం ఆలస్యం అవుతుంది. స్త్రీ పురుషుల జాతకంలోని 12 స్థానాల్లో 7, 8 స్థానాలు కళత్ర స్థానంగా, మాంగళ్య స్థానంగా చెప్పబడుతుంది. కొన్ని చెడు గ్రహాలు ఈ 7, 8 స్థానాల్లో ఉన్నట్లయితే కళత్ర స్థానం, మాంగళ్య స్థానం దెబ్బతింటుంది. జాతక చక్రంలోని 7, 8 స్థానాల్లో శుక్రుడు ఏ స్థానంలో ఉన్నప్పటికీ అశుభ స్థితిలో ఉన్నట్లయితే ఆ జాతకునికి కళత్ర దోషం, మాంగళ్య దోషం ఏర్పడుతుంది. కళత్ర దోషం, మాంగళ్య దోషం ఏర్పడటం వలన జాతకంలోని వివాహం ఆలస్యమవుతుంది. సరైన భార్య లేదా భర్త లభించడం దాదాపుగా అసాధ్యమవుతుంది. ఒకవేళ విధివశాత్తు ఆ జాతకుడికి వివాహం జరిగిన కొద్ది రోజుల్లోనే భార్యాభర్తల్లో విభేదాలు తలెత్తి విడిపోయే పరిస్థితికి ఏర్పడుతుంది. కళత్ర దోషం, మాంగళ్య దోషం ఉన్నవారికి సరైన సంసార సుఖం లభించదనే చెప్పాలి. కొన్ని జాతకాల్లో భార్య లేదా భర్త తరచూ అనారోగ్యం పాలు కావటం లేదా అకాల మృతి చెందటం జరుగుతూ ఉంటుంది. అయితే కేవలం శుక్రుడు, కుజుడు మాత్రమే కాక కొన్ని ఇతర గ్రహాలు కూడా కళత్ర మాంగళ్య దోషాన్ని కలిగిస్తాయి. వీరి జాతక చక్రంలోని కొన్ని చెడు స్థానాల్లోని శని ఉంటే కళత్ర దోషం లేదా మాంగళ్య దోషం ఏర్పడుతుంది. దీనినే శని దోషం అని కూడా పిలుస్తారు. ఈ శని దోషం వల్ల జాతకులకు వివాహం ఆలస్యం అవటమే కాకుండా కనీసం 30 సంవత్సరాల వయస్సు దాటిన తర్వాత ఈ జాతకులకు వివాహం జరిగే అవకాశం ఉంటుంది. శని దోషానికి తోడుగా శని మీద ఇతర గ్రహాల దృష్టి పడినట్లయితే ఆ జాతకుడు తనకన్నా చాలా పెద్దదైన స్త్రీని వివాహమాడతారు. ఈ దంపతులు మధ్య వయసు తేడా 8 సంవత్సరాల కన్నా ఎక్కువే ఉంటుంది. శని దోషం ఉన్న పురుషులకు ఆలస్యంగా వివాహం జరగటమే కాకుండా భార్య నలుపు రంగులో ఉండటం కానీ, సంపద సాంఘిక స్థాయిలో కానీ చాలా తక్కువ స్థాయిలో ఉంటుంది. ఈడు జోడు కుదరని జంట అయిన కారణంగా ఈ దంపతుల మధ్య నిజమైన ప్రేమాభిమానాలు ఉండవు. అలాగే రాహుకేతువులు జాతకుని యొక్క జాతకంలోని కొన్ని చెడు స్థానాల్లో ఉన్నట్లయితే ఈ కళత్ర దోషం, మాంగళ్య దోషం ఏర్పడుతుంది. ఫలితంగా వివాహం కావడం కష్టమవుతుంది. వివాహం అయిన తర్వాత వైవాహిక జీవితం దౌర్భాగ్యంగా ఉంటుంది.
ఈ దోషం నుండి ఉపశమనం కలగాలంటే తంత్రశాస్త్రం ఒక మంచి పరిష్కారాన్ని చెప్పింది. ముందుగా ఒక కాత్యాయని మహాయంత్రాన్ని, మహామంత్రాన్ని గురువు ద్వారా స్వీకరించవలసి ఉంటుంది. పార్వతీదేవి పరమశివుని పత్ని అవటం కోసం ఈ మంత్రాన్ని తొలిసారిగా పూజించినట్లుగా తంత్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అనేక గ్రహదోషాల వల్ల, సర్వదోషాల వల్ల వివాహాలు కాని కన్యలు లేదా పురుషులు చక్కటి భక్తి శ్రద్ధలతో ఈ యంత్రాన్ని పూజించినట్లయితే అతి త్వరలో వారికి వివాహ యోగం కలుగుటే కాక చక్కటి సంతానం, సకల సంపదలు లభించునని పురాణ గ్రంథాల్లో చెప్పబడి ఉన్నది. శీఘ్ర వివాహ యోగం కలిగించు మహత్తరమైన శ్రీ కాత్యాయని మహాయంత్రాన్ని ప్రతిరోజు స్నానం చేసి ఎరుపు రంగు చీరను లేదా ఎరుపు రంగు పంచెను ధరించి ఆపై డిస్ప్లేలో ఇచ్చిన కాత్యాయని మంత్రముతో పూజించాలి. పై మంత్రాన్ని జపిస్తూ యంత్రంపై ఎర్రని పూలు లేదా కుంకుమ అక్షంతలు వేయవలసి ఉంటుంది. రోజుకి 108 సార్లు ఆ మంత్రాన్ని జపిస్తూ యంత్రాన్ని పూజించాలి. ఆవు నేతితో దీపారాధన యంత్రం ముందు వెలిగించాల్సి ఉంటుంది. పటికి బెల్లం ఈ యంత్రానికి నైవేద్యంగా ఉంచి పూజ అయిన తర్వాత ఆ పదార్థాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఈ విధంగా 41 రోజుల పాటు ఈ యంత్రాన్ని పూజించిన వారికి చక్కటి భార్య లేదా భర్త లభిస్తాడని తంత్రశాస్త్రం తెలియజేస్తుంది. సర్వేజన సుఖినో భవంతు.